మెల్లమెల్లగా ఎలగా ప్రైవేటైజేషన్ వైపు కార్పొరేషన్ తీసుకుపోయేటట్టు ఒక్కొక్కడు ఎందుక డైలెక్టిఫికేషన్ పేరు మీద ప్రైవేట్ కప్పే చేపోడం ఉద్యోగులు తీసేయాలి నో మేబీ యు డోంట్ నో బట్ ఇట్స్ లైక్ ఇట్స్ ఎ ఇప్పుడు కార్పొ ప్రైవేటైజేషన్ లో ఎలెక్ట్రిఫికేషన్ పేరు మీద ప్రైవేటైజ్ చేస్తున్నారు నెక్స్ట్ ఆర్టీసీ ప్రైవేటైజ్ చేస్తారు ఆటోమేటిక్ ఒకటి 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 ఏం చెప్తున్నారు దీనికి నష్టాలు ఉన్నాయి నష్టాలు రీబస్ మెట్ లావలు చెయ్ మీరే చెప్ారు గవర్నమెంటే చెప్పే వాళ్ళు నష్టాలు వచ్చినాయని చెప్తున్నారు నష్టాల పేరు మీద ప్రైవేటైజేషన్ కార్గో ఇచ్చేసినారు కార్గో తర్వాత నెక్స్ట్ ఎలక్ట్రిఫికేషన్ ఆ తర్వాత మొత్తం ఆర్టీసీ ఏమైతుంది నెక్స్ట్ అల్టిమేట్ గా స్టేట్ మొత్తం ప్రైవేటైజ్ లేదు ప్రైవేటైజ్ చేయబో మీకేం తెలుసుకోండి